ఎనుబదిఏడవసర్గము. సీతారామలక్ష్మణులు వనవాసదీక్షను స్వీకరించినతీరును విని భరతుడు దుఃఖితుడై మూర్ఛిల్లుట, కౌసల్యాదిమాతలు ఆయనను ఓదార్చుట, గంగా తీరమున గారచెట్టు క్రింద సీతారామలక్ష్మణులు ఒక రాత్రిని గడపిన విధానమును గుహుడు భరతునకు వివరించుట, శ్రీరాముడు జటాధారియగుట, నారచీరలను ధరించుట మున్నగు అప్రియవచనములను గుహునివలన విని భరతుడు మిగుల చింతాక్రాంతుడాయను. పూర్తిగా వనవాసదీక్షను చేపట్టిన సత్యవ్రతుడగు శ్రీరాముడు తన విన్నపమును మన్నించునా, అయోధ్యకు మరలివచ్చునా అను సంశయములోపడి అతడు మిగుల దిగులు చెందెను. భరతుడు సుకుమారుడే అయినను మహాబలశాలి, సింహముతో సమానమైన మూపును, బలిష్టములైన భుజములను గలవాడు, వికసించిన కమలములవలె విశాలములైన నేత్రములుగల యువకుడు, సుందరుడు. అట్టి భరతుడు క్షణకాలము తేరుకునియుండి వెంటనే తీవ్రమైన మనస్తాపమునకు గురియై అంకుశముతో పొడువబడిన ఏనుగువలె వ్యథితుడై మూర్ఛితుడాయను, నేలపైబడెను. అంతట భరతునకు ప్రక్కనేయున్న శత్రుఘ్నుడు అతని పరిస్థితిని గమనించి వెంటనే అతనిని హృదయమునకు హత్తుకుని బిగ్గరగా ఏడ్చుచు శోకాతిరేకముతో స్పృహను కోల్పోయెను. పిమ్మట భరతుని తల్లులందరునూ అచటికి వచ్చిరి. వారు పతివియోగ దుఃఖములకు లోనైయుండిరి. ఉపవాసములచే కృశించి దైన్యముతో నుండిరి. వారందరునూ భూమిపై పడియున్న భరతుని చుట్టును జేరి ఏడువసాగిరి. కౌసల్య హృదయము మాత్రము తీవ్ర దుఃఖముతో నిండిపోయెను. అప్పుడు ఆమె మిక్కిలి చేరువగా చేరి అతనిని అక్కున జేర్చుకొనెను. లేగదూడపై మరులుగొన్న ఆవు దానికడకు చేరి ప్రేమతో నాకినట్లు మిక్కిలి పరితపించియున్న కౌసల్యాదేవి శోకమగ్నయై ఏడ్చుచు భరతునితో ఇట్లునుడివెను. నాయన భరత, ఇంతలోనే ఇట్లైతివేమి? నీకు ఏమైనను అనారోగ్య బాధ ఏర్పడలేదుగదా? ఈ ఇక్ష్వాకు రాజవంశము యొక్క మనుగడ అంతయు నేడు నీమీదనే ఆధారపడియున్నది. కుమారా, శ్రీరాముడు లక్ష్మణునితో వనములకేగెను. దశరథ మహారాజు మృత్యుముఖమున చేరెను. ఇక ఇప్పుడు నీవు ఒక్కడవే మాకు దిక్కు. నిన్ను జూచుకుని నేను ప్రాణములను చిక్కబట్టుకునియున్నాను. ఓ పుత్ర, లక్ష్మణుని విషయమునగాని భార్యతో గూడి వనములకేగిన నాయకేక కుమారుడగు శ్రీరాముని విషయమునగాని ఏదైననొక అప్రియ సమాచారమును వింటివా? అంతట మహాయశస్వి అయిన భరతుడు ఒక క్షణకాలము పాటు తన్ను తాను తమాయించుకుని ఏడ్చుచునే, అమ్మా, దిగులు చెందకుము, నేనెట్టి అప్రియ వార్తను వినలేదు అని పలికి కౌసల్యాదేవిని ఊరడించెను. అనంతరము అతడు నిషాదరాజైన గుహుని ఇట్లడిగెను. ఓ గుహుడా, ఆ రాత్రివేళ మా అన్నయగు శ్రీరాముడును వదినే సీతాదేవియు సోదరుడు లక్ష్మణుడును ఎక్కడ నివసించిరి? వారు భుజించిన ఆహారమేమి? ఎట్టిశయ్యపై నిద్రించిరి? వీటినన్నింటినీ నాకు వివరముగా తెలుపుము. అప్పుడు నిషాదాధిపతి అయిన గుహుడు మిక్కిలి సంతసించినవాడై తనకు ఎంతయు హితుడును అతిథియు అయిన శ్రీరామునకు తాను ఉనగూర్చిన అతిథి మర్యాదలను గూర్చి భరతునకు ఇట్లు తెలిపెను.
అయ్యా, పలు విధములగు అన్నములను, వివిధములగు అపూపాది భక్ష్యములను, నానావిధ ఫలములను శ్రీరామునకు భోజనార్థము సమృద్ధిగా సమకూర్చితిని. సత్యపరాక్రముడైన శ్రీరాముడు వాటినన్నింటినీ ప్రేమతో ఆదరించెనుగాని క్షత్రియ ధర్మమును అనుసరించి వాటిలో దేనినీ స్వీకరింపలేదు. ఓ రాజా, పిమ్మట ఆ మహానుభావుడు, మిత్రమా, మా వంటి క్షత్రియులు ఇతరులకు ఇచ్చెదరేగాని ఎవరి నుండియు ఏ వస్తువును స్వీకరింపరుని పలికి మాకు నచ్చజెప్పెను. పిమ్మట లక్ష్మణుడు తీసుకుని వచ్చిన జలములను మాత్రమే స్వీకరించి సీతారాములు ఆ రాత్రిని ఉపవాసముతో గడిపిరి. సీతారాములు త్రాగగా మిగిలిన జలములను పుచ్చుకుని లక్ష్మణుడును ఉపవసించెను. జలములను త్రాగుటకు ముందే ఆ ముగ్గురును మౌనముగా ఏకాగ్రచిత్తులై సంధ్యోపాసనగావించిరి. ఆ పిమ్మట సౌమిత్రి వెంటనే స్వయముగా కుశలను తీసుకుని వచ్చి వాటితో శ్రీరాముని కొరకే పవిత్రమైన ఒక చక్కని శయ్యను ఏర్పాటు చేసెను. పిదప లక్ష్మణుడు స్వయముగా శ్రీరాముని పాదములను కడిగెను. అనంతరము సీతాదేవి తన పాదములను కడుగుకొనుచుండగా అతడు ఆమె పాదములపై జలములనుంచెను. అంతట శ్రీరాముడు సీతాదేవితో గూడి ఆ చక్కని శయ్యపై శయనించెను. లక్ష్మణుడు వారికి కొంచెము దూరముగా వెళ్ళి అచట నిలబడెను. సీతారాములు ఇరువురును ఇదిగో ఈ గారచెట్టు క్రిందనే ఈ తృణశయ్యపైననే ఆ రాత్రి పరుండిరి. శత్రుదమనుడైన లక్ష్మణుడు చేతులకును వ్రేళ్లకును రక్షణ కవచములను, వీపు భాగమున ఇరువైపుల బాణములతో నిండిన అమ్ముల పోదులను ధరించెను. అతడు అల్లెత్రాడును సంధించిన మహాధనుస్సును చేతబట్టుకుని ఆ రాత్రి ఎంతయు వారి రక్షణార్థము ప్రదక్షిణపూర్వకముగా చుట్టును తిరుగుచుండెను. పిమ్మట మహేంద్రునితో సమానుడగు శ్రీరాముని యొక్క రక్షణ కార్యమున నేను మేలైన ధనుర్బాణములను ధరించి లక్ష్మణునకు తోడుగా ఉంటిని. నా అనుచరులను విల్లంబులను చేబూని అప్రమత్తులై మాకు బాసటగా నిలిచిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనుబది ఏడవ సర్గము సమాప్తము.